మనకి మహాభారతంలో 18 పర్వాల్లో ఉద్యోగ పర్వం అనేది ఒక గొప్ప పర్వం. ఉద్యోగ పర్వం చాలా గొప్ప పర్వంగా అందులో అనేక రకమైనటువంటి ఘట్టాలు మనకు అందులో ఉండడం జరిగింది. అందులో ఏమేమి ఉంటాయి? ఉద్యోగ పర్వం అంటే, ఉద్యోగం అంటే ప్రయత్నం. ప్రయత్నం అనేది అంత గొప్పది. ఇందాక మనం మాట్లాడుతున్నది ప్రయత్నం అనేది. ఎందుకంటే ఉద్యోగ పర్వం మొత్తం కూడా పాండవులు అజ్ఞాతవాసం, అరణ్యవాసం రెండు పూర్తి చేశారు. అభిమన్యుని కళ్యాణం అయిపోయింది. విరాట్ పర్వంతో అది అయిపోతుంది. ఈ పర్వం ప్రారంభమవుతుంది. ఈ పర్వంలో ఇక అందరూ పెద్దలు కూర్చొని పాండవులు ఏదైతే నష్టపోయారో నష్టాన్ని ఎట్లా భర్తీ చేయాలి, వారి రాజ్యం వారికి ఇవ్వాలి అనే దాని మీద రకరకాలుగా చేసి మొత్తం 5 రాయబారుల చర్చ నడిచింది. అందులో శ్రీకృష్ణ పరమాత్మ మరి నాలుగో రాయబారిగా ఆయన ప్రయాణం చేయడం జరిగింది. పాండవులందరూ యొక్క మేలు కోసం, కురువంశం అనేది దెబ్బతినకుండా ఉండటం కోసం, ఆ కాలంలో ఉన్నటువంటి క్షత్రియులందరూ కూడా మరి మరణిస్తారు అనేటువంటి విధానంలో మరణించకూడదు, క్షత్రియ జాతి దెబ్బతింటుంది, పురుషులందరూ దెబ్బతింటే స్త్రీలందరూ ఇబ్బంది పడతారు, వెనక తరమంతా సృష్టి అంతా కూడా నాశనం అవుతుంది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత గొప్ప ప్రయత్నం చేశాడు. ఎందుకు యుద్ధం జరగకూడదు. ఆ యుద్ధానికి రాయబారిగా ఆయన మరి హస్తినాపురం చేరి అక్కడ కౌరవులందరినీ కూర్చోబెట్టి పెద్దలందరితో బ్రహ్మాండంగా సంధి చేయాలని చెప్పి ఆయన చక్కగా జరిగిన విషయాలన్నీ తేట తెల్లంగా మరి దుర్యోధనుడు ఇటుపక్క ధృతరాష్ట్రుడు పక్క ఋషులందరూ వచ్చి కూర్చున్నారు. ఎందుకంటే శ్రీకృష్ణుని మొహత ఇట్లాంటి అద్భుతమైనటువంటి వచనాన్ని వినాలని చెప్పి అనేక రకమైన ఋషులందరూ వచ్చి ఆయన ఎదురును కూర్చున్నారు ఆ సంభాషణ వినాలని. ఎందుకంటే మనకి కృష్ణుడు సాక్షాత్ విష్ణు స్వరూపంగా భూమండలం మీదకి వచ్చాడని మనకు అది ఆయన భారతంలో నిరూపణ కూడా జరిగింది. అది ఎందుకంటే యథార్థ గ్రంథం, జరిగినటువంటి గ్రంథం భారతం. రామాయణం భారతం రెండు కూడా ఇతిహాస గ్రంథాలు, అవి రెండు చరిత్రలు అంటే జరిగిన గ్రంథాలు అన్నమాట. అందుకని వినాలంటే కృష్ణ పరమాత్మ అనేక రకాలుగా చెప్పాల్సిన విషయాలన్నీ, యుద్ధం జరిగితే వచ్చే నష్టాలు ఏమిటి, దానివల్ల జరిగే దారుణాలు ఏమిటి, తర్వాత పడే క్షోభ ఏమిటి, ఈ మొత్తం పూసగుచ్చినట్టు చక్కగా చెప్పాడు. అయినా వినకపోతే ఆ తర్వాత మేనత్తను కలిసి, విదురుని కలిసి అనేక రకమైన విషయాలు చర్చలు చేసి, ఆ తర్వాత ఆఖరికి కర్ణుడిని కూడా పక్కకు తీసుకుపోయి కర్ణుడికి ఆయన జన్మరహస్యం చెప్పి అక్కడి నుంచి ఆయన కర్ణుడు ఒక్కడు బయటకు వస్తే, ఎందుకంటే దుర్యోధనుడికి కర్ణుడు అంటే అంత తోడుగా, అండగా, స్నేహితుడుగా అతను నమ్ముకొని ఇతను యుద్ధం చేయడానికి పూనుకుంటాడు. అందుకని ఆయన విడదీస్తే బాగుంటుందేమో అని చెప్పి ఆ రకంగా కూడా ప్రయత్నం చేసిన, ఎంత ప్రయత్నం చేసినా విఫలమైంది. దేవుడు ప్రయత్నం చేస్తే విఫలమైంది. కానీ అంత విఫలమైనా కూడా ఆయన వచ్చారు. తర్వాత ఏమి జరగాలో ఏమి చెప్తే ఆ రోజు ఆ ఉద్యోగ పర్వం అంతా కూడా యుద్ధం జరిగితే వచ్చే నష్టాల గురించి, అందులో ఉన్న గొప్పతనాల గురించి ఇవన్నీ ఎట్లా చెప్పారో తర్వాత యుద్ధాలు జరిగినాయి. జరిగిన తర్వాత ఏమైతే చెప్పుకున్నారో అయ్యే జరిగింది. మొత్తం 18 అక్షౌహిణుల సైన్యం అంటే 166 కోట్ల పైన జనాభా మరణించారు. అంతమంది మరణానికి కారణం ఎవరు? దుర్యోధనుడు. చెప్తే తెలియదు, అహంకారం, మమకారం, గర్వం, అసూయ, మరి ఇవన్నీ ఉన్నాయి. వీటన్నింటిని అదుపు చేయలేని తండ్రి, తండ్రికి బలహీనత ఏమిటి? ఆయన ధృతరాష్ట్రుడు మంచి చెడు అన్నీ తెలుసు, ఎందుకంటే ఆయనకి ఎంతో మంది బోధించారు, గొప్ప గొప్ప జ్ఞానులు వచ్చి ఆయన బోధ చేశారు, విషయం అంతా తెలుసు. కానీ కొడుకంటే మమకారం. అందరూ చెప్పారు, ఆయన చేతుడు నాయన ఇదిరా నువ్వు చెప్పింది మంచిదే, కానీ దుర్యోధనుడు రాగానే మళ్ళీ నా మనసు వాడు అమ్మడిపోతుందిరా అని చెప్తే, ఇవాళ తల్లిదండ్రుల పరిస్థితి కూడా ఎలా ఉందంటే, పిల్లలు తప్పు చేస్తా ఉంటే ఖండించలేని పరిస్థితి, గట్టిగా అనలేని పరిస్థితి, ఏమన్నాది కాటల్లా. కానీ అలా అనకపోతే ఏమవుతుందో చెప్పండి. ఇప్పుడు అలాను అతను తాగుడుకు అలవాటు పడతాడు. చిన్నప్పుడు మనం ఏదో పట్టించుకోలే, మమకారం చొప్పున ఏమన్నా బాధపడతాడు బాధపడతాడు అని చెప్తే ఈ రకంగా వదిలేస్తే తర్వాత ఆ దుర్యోధనుడు వల్ల జరిగిన నష్టం యావత్ భూమండలం అంతా దెబ్బతింది. అప్పుడు చాలా మంది ఆ గాంధారి మాత సొంత తల్లి ఎంత గొప్ప ప్రతివర్త శిరోమణి అంటే మనకు మహాభారతంలో గాంధారి, కుంతి, ద్రౌపది ఈ ముగ్గురు గొప్ప స్త్రీమూర్తుల్లో పూజనీయులు. అంత నిజాయితీగా మరి గాంధారి మాత ఆమె చెప్పింది, ఈడు కురువంశాన్ని నాశనం చేయడం కోసం పుట్టిండు, అందుకంటే ఈయన బంధించి తీసుకు పాండవులు గొప్ప చెప్పమని ఆఖరికి ఒక మాట చెప్పింది. అట్లా చెప్తే వినకపోతే తండ్రి ఆయన సరిగ్గా ఖండించలేక చేయలేకపోతే తర్వాత అతని జీవితం పాడైపోయింది. అలాగే ఈరోజు అనేక రకమైనటువంటి దుర్వ్యసనాల్లో భర్తలు, భార్యలు, పిల్లలు అనేక రకాలు ఎదుర్కొంటే అల్పాయుష్కులుగా అంత 35-40 సంవత్సరాల వయసులో ఈరోజు మన కళ్ళ ముందు చాలామంది చేతులారా తెచ్చుకున్నటువంటి మరణాలు ఇప్పుడు సడన్గా జరిగింది. దాన్ని మనం ఏమి చేయలేము. ఎందుకంటే ఇప్పుడు మనకి రామాయణంలో రావణాసురుడు వచ్చి మారీచుడి దగ్గరకు వచ్చాడు. నువ్వు మాయలేడి అవతారం ఎత్తవయ్యా, నేను సీతమ్మని అపహరిస్తానని చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, నీ దుర్బుద్ధి ఎందుకు పుట్టింది? రాముడు అంటే ఎవరనుకున్నావు? మూర్తీభవించినటువంటి ధర్మస్వరూపం, సత్యపరాక్రమవంతుడు, ఆయన జోలి పెట్టుకోబాకు నువ్వు. నేను ఒకసారి దెబ్బతిన్నా నాకు తెలుసు. ఆల్రెడీ 14 మందిని, 14,000 మందిని 2 గంటల్లో లేపేశాడు మీ సోదరులందరినీ. అందుకని ఆయన జోలి పెట్టుకోబాకయా నువ్వు, మీ యొక్క క్షత్రియ, మీ యొక్క రాక్షస జాతి మొత్తం నాశనం అయిపోద్ది, లంకంతా ధ్వంసం అయిపోద్ది, నా మాట నీకు దండం పెడతా అని మారీచుడు బతిమాలి. ఆయన ఏమన్నాడు? ఏ కుదరదు, నేను చెప్పింది వినకపోతే నేను చంపేస్తాను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అయ్యా నీ చేతిలో చచ్చిపోయే కంటే రాముడి చేతిలో చచ్చిపోతే కదా పుణ్యమన్నా వస్తుంది, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నా చావు అనేది యాదృచ్ఛికంగా జరుగుతున్నది, కానీ నీ చావు అనేది శోచనీయంగా జరుగుతున్నది.